అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 52వ భాగం, రచయిత పున్నాగ వల్లి గారు. సడన్గా ఒకరోజు దామోదర్ మనకి ఇండియా వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేశాను, వారం రోజుల్లో బయలుదేరాలని చెప్పడంతో దేవయాని సంతోషానికి అవధులు లేకుండా పోయింది. దేవయాని సంతోషాన్ని చూస్తూ ఒక్క మాట కూడా మనం ఇండియా వస్తున్నట్టుగా ఎవరికీ చెప్పకు అన్నాడు దామోదర్. ఎందుకండి అని అడిగింది దేవయాని. వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామన్నాడు దామోదర్. ఓ అలానా, సరే నేను లగేజ్ ప్యాకింగ్ ఇప్పటి నుంచే మొదలు పెట్టేస్తానంటూ హడావిడి పడిపోతూ వెళ్ళిపోయింది దేవయాని. ఈ విషయం తెలిస్తే నాన్నగారు ఏదో ఒక విధంగా ఆపడానికి ప్రయత్నిస్తారు, అందుకే ఈ విషయం ఎవరికి చెప్పొద్దన్నాడు అని దేవయానిని మనసులో అనుకుంటూ ఉంటాడు దామోదర్. ఇండియాలో రఘుపతి కుటుంబంలో పెరిగిన అంతర్ చాలా బాగా చదువుకున్నాడు. అతనితో పాటే నిత్య కూడా చదువుకుంది. ఎక్కడ నిత్య అంటే అక్కడ అంతర్ ఉండేవాడు. నిత్య అంతర్లను వేరువేరుగా చూడడం ఎవరి వల్ల కాలేదు. కొంతమంది అయితే కాలేజీలో వీళ్ళిద్దరూ లవర్స్ అని కూడా అనుకున్నాడు. ఆ మాటకి ఇద్దరు కూడా నవ్వేసి ఊరుకునే వాళ్ళే తప్ప వాళ్ళకి సమాధానం చెప్పేవాళ్ళు కూడా కాదు. ఫ్రెండ్షిప్ డే రోజున ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టాలన్నా కూడా అంతర్ చే కట్టేది నిత్య. రక్షాబంధన్ రోజున రాఖీ కట్టాలన్నా కూడా అది అంతర్కే కట్టేది నిత్య. రఘుపతి కవిత వద్దని ఎంతగా చెబుతున్నా వినకుండా రక్షాబంధన్ రోజు, ఫ్రెండ్షిప్ డే రోజు మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. ఏవో ఒక కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తూనే ఉండేవాడు అంతర్ నిత్యకు. పై చదువుల కోసం ఇద్దరిని అమెరికా వెళ్ళమన్నారు రఘుపతి. అందుకు నిత్య ఒప్పుకోలేదు. ఇండియా వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అంటూ తెగేసి చెప్పింది నిత్య. అంతర్ కూడా నేను ఇక్కడే చదువుతాను, ఏ దేశం వెళ్ళనన్నాడు అంతర్. ఆ మాట విని ఆశ్చర్యంగా, అదేంటి మొన్నటి వరకు అబ్రాడ్ వెళ్ళి చదువుకుంటానని అన్నావు కదా అన్నాడు రఘుపతి. నిజమే మావయ్య, కానీ నిత్య ఇండియాలో ఉంటే నేను వేరే దేశం వెళ్ళి ఏం చేస్తాను, నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు అంతర్. అది నా అంతు అంటే అంతు, మనిద్దరం ఇక్కడే ఉందాం, ఎక్కడికి వెళ్ళొద్దంది నిత్య. సరిపోయింది, నువ్వు చెడిందే కాక వాణ్ణి ఎందుకు చెడగొడతావు, వాణ్ణి చదువుకోనివ్వు అని అన్నాడు రఘుపతి. చదువుకోవద్దని నేను అనలేదు కదా డాడీ, ఇండియాలో ఉండి చదువుకుంటాము, దానికి వేరే దేశాలు వెళ్ళడం ఎందుకు అని అంది నిత్య. ఆ చదువేదో ఫారెన్స్లో చదివితే కొంచెం విలువైనా ఉంటుంది కదమ్మా చదువుకి అని అన్నాడు రఘుపతి. అలా ఏమీ ఉండదులే మామయ్య, మనం ఎంత బాగా చదువుతున్నాము అన్న విషయం మీదే మన లైఫ్ అనేది ఉంటుంది, కానీ ఎక్కడ చదివాము అన్న విషయంపై ఏమీ ఉండదులే మామయ్య అని అన్నాడు అంతర్. దాంతో అప్పటికి సైలెంట్ అయిపోయాడు రఘుపతి. ఒకరోజు నిత్య అంతర్ కాలేజీలో క్యాంటీన్లో కూర్చొని వీకెండ్ పార్టీ గురించే సీరియస్గా డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు.
టాపిక్ అలా ప్రేమ పెళ్లి వైపు వెళ్ళింది అన్నట్టు నీకు ఎలా ఉంటే నచ్చుతారే అని అడిగాడు అంతర్. ఎలా ఉంటే నచ్చడం ఏంటి అని అడిగింది నిత్య. అంటే నీకు కాబోయేవాడు ఎలా ఉండాలని అనుకుంటున్నావు అన్నాడు అంతర్. ఓ అదా, అయితే చెప్తాను విను. పవన్ కళ్యాణ్ లాగా హెయిర్ స్టైల్ ఉండాలి, మహేష్ బాబు లాగా స్కిన్ టోన్ ఉండాలి, ప్రభాస్ లాగా హైట్ పర్సనాలిటీ ఉండాలి. ఓయబ్బో, ఇలా అందరి హీరోల గుడ్ క్వాలిటీస్ అన్నీ వేసి మిక్సీలో రుబ్బితే వాడు ఎలా ఉంటాడో అలా ఉండాలి అంటూ ఒక క్షణం ఆగి, ఆ మర్చిపోయాను, అన్నిటికంటే చివరి కండిషన్ అండ్ ముఖ్యమైన కండిషన్ ఏంటంటే వాడి దగ్గర నువ్వా నేనా అనేంత మంచి మోడల్ కారు ఉండాలంది నిత్య. నిత్య మాటలు విన్న అంతర్ చిన్నగా నవ్వుతూ, అయితే నీకు పిచ్చన్నా ఉండాలి, వినేవాళ్ళకు తల తెక్కన్నా ఉండాలన్నాడు అంతర్ షోల్డర్పై కొడుతూ. ఛీ పో అంతర్, నువ్వే అడిగావు, చెప్తే ఇలా అంటావు మరి అని అంది నిత్య. ఏయ్, నేను సీరియస్గా అడుగుతున్నాను, నువ్వు ఎలాంటి వాడిని చేసుకోవాలనుకుంటున్నావు అని అన్నాడు అంతర్. ఒక్క ముక్కలో చెప్పాలంటే మిర్చి సినిమాలో ప్రభాస్ లాగా ఉండాలి, అతను ఎలా ఉంటాడో చూసావు కదా అలాగే అని అన్నది నిత్య. ఓ నువ్వు మారవు అని అంటూ ఆమె తల మీద చిన్నగా ఒక్కటి మొట్టికాయ వేస్తూ, నీకు పెళ్లి కొడుకుని తీసుకురావాలి అని అంటే మామయ్య ఎన్ని తిప్పలు పడాలో ఏంటో అని అన్నాడు అంతర్. అంత సీన్ లేదులే, కానీ నా సంగతి వదిలే, నువ్వు చెప్పు ముందు నీకు ఎలాంటి అమ్మాయి కావాలి అని అడిగింది నిత్య. మనకి నీలాగా అంత పెద్ద కోరికలేమీ లేవు, కాస్త నీలాగా కాకుండా కొద్దిగా అమ్మాయిలా ఉంటే చాలన్నాడు అంతర్. నిన్ను ఈరోజు వదిలిపెట్టను రా అంటూ అంతర్ వీపుపై కొట్టడం మొదలుపెట్టింది నిత్య. అంతలో జూనియర్ ఒకడు వచ్చి, సార్ మీకోసం ఎవరో వచ్చారు సార్, అక్కడ వెయిట్ చేస్తున్నారని చెప్పాడు. మన కోసం కాలేజీకి వచ్చేది ఎవరబ్బా అని అనుకుంటూ అంతర్ నిత్య బయటికి వెళ్ళారు. కాలేజ్ బయట BMW car bonnet మీద కూర్చొని కాలేజ్ వైపే చూస్తూ ఉన్నాడు ఒక 6 అడుగుల అందగాడు. వాడిని చూడగానే అంతర్ ఒక్కసారిగా ఫ్రీజ్ అయ్యాడు. కానీ అంతలోనే తేరుకొని చిన్నగా నడుస్తున్నాడు. వాడు అంతర్ని చూడగానే హాయ్ అన్నట్టుగా చేతిని పైకెత్తి ఊపాడు. అంతర్ కూడా చిన్నగా తన చేతిని ఊపాడు. అది గమనించిన నిత్య, ఏంటి అంతర్, నాకు తెలియకుండా నీకు ఇంత అందమైన ఫ్రెండ్ ఎప్పుడయ్యాడు, అయినా వాడు ఎవడు అని అడిగింది నిత్య. ప్రణయ్ అని అన్నాడు అంతర్. ఆ మాటతో సారీ, నాకు ప్రణయ్ అని తెలియదు అని అంది నిత్య. పర్లేదులే, కానీ వీడు అమెరికా నుండి ఎప్పుడొచ్చాడు అని అంటూ అతని దగ్గరికే వెళ్ళాడు అంతర్. అమెరికా స్టైల్ పూర్తిగా అలవాటు చేసుకుంటూ ఉన్న కనిపిస్తూ ప్రణయ్లో ఉంది. వీళ్ళని చూస్తూనే బ్యానెట్ మీద నుండి కిందకి దిగి హాయ్ అంతర్ అని అంటూ నిత్య వైపే తిరిగి ఎవరు అన్నట్టుగా చూశాడు ప్రణయ్. నిత్య మామయ్య కూతురు అన్నాడు అంతర్. హో, ఐఎమ్ ప్రణయ్, వీడికి తమ్ముణ్ణి, సో నువ్వు నాకు కూడా మరదలవుతావన్నాడు ప్రణయ్ కలుపుగోలుగా. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ హాయ్ ప్రణయ్ అంది నిత్య. రోజుకొకసారి ఫోన్ చేస్తూనే ఉంటాను. మనకి ఇంత అందమైన మరదలుందని ఒక్కసారి కూడా నాకు చెప్పలేదేంటి అన్నాడు ప్రణయ్ అంతర్ వైపే చూస్తూ. ప్రణయ్ మాటలకు ఏమీ సమాధానం చెప్పకుండా అమ్మ ఎలా ఉంది అని అడిగాడు అంతర్. అమ్మాయి గురించి చెప్పరా అంటే అమ్మ గురించి అడుగుతావేంట్రా నువ్వు? మమ్మీ డాడీ సూపర్ కిరాక్గా ఉన్నారు. ఇండియా వచ్చామో లేదో అమ్మ నిన్ను చూడాలని తెగ ఆరాటపడుతోంది. అమ్మ తాతయ్య సంగతి తెలిసిందే కదా, ఏదో ఒక అడ్డుపుల్ల వేస్తూనే ఉన్నారు. అందుకే నిన్ను చూడాలని డైరెక్ట్గా నేనే కాలేజ్కి వచ్చేసానన్నాడు ప్రణయ్. ఆ మాటకు చిన్నగా నవ్వేశాడు అంతర్. వీళ్ళిద్దరూ ఫ్యామిలీ మ్యాటర్స్ మాట్లాడుకుంటున్నప్పుడు నేను అక్కడ ఉండడం ఎందుకులే అని తనలో అనుకుంటూ, ఎక్స్క్యూజ్ మీ, నేను క్లాస్కి వెళ్తాను, బాయ్ అంది నిత్య. అంతర్ ఏదో మాట్లాడబోయేంతలో, ఓయ్ క్లాస్ ఏంటి అని అడిగాడు ప్రణయ్. ఇంకా నా క్లాసెస్ పూర్తి అవ్వలేదు ప్రణయ్ అని అంది నిత్య. అయితే నన్ను వదిలేసి అలా వెళ్ళిపోతావా? అసలే నాకు ఇండియా కొత్త, ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరు. అలాంటి నన్ను ఇలా వదిలేసి నువ్వు క్లాసులకు వెళ్ళిపోవడం ఏమంత బాగోలేదు అని అన్నాడు ప్రణయ్. నిత్య ప్రణయ్ అన్న మాటలకి అంతర్వైపు చూసింది. అది గమనించిన ప్రణయ్ వాడు అంతర్వైపు చూసి, వాడు ఎప్పుడు నాతో బయటికి రావడానికి ఒప్పుకున్నాడు కానీ నువ్వు రావోయ్ అంటూ చొరవగా నిత్యను పట్టుకుని కారు వైపు నడిపించాడు ప్రణయ్. నువ్వెప్పుడు నాకు ఇదంతా చెప్పావు ప్రణయ్? నేనెప్పుడు ఒప్పుకున్నానన్నాడు అంతర్. నీకు చెప్పాల్సిన పని లేదు, అలాగే నువ్వు ఒప్పుకోవాల్సిన పని కూడా లేదు. జస్ట్ నీ చూపును బట్టే నీ మనసులో భావం నాకు అర్థమైపోతూ ఉంటుందిలే కానీ ముందు కారెక్కు అన్నాడు ప్రణయ్. అది కాదు ప్రణయ్, నా స్కూటీ, అంతర్ బైక్ కూడా ఇక్కడే ఉన్నాయి కదా అని అంది నిత్య. అవి ఏమీ అవ్వవులే, కానీ జస్ట్ 1 అవర్లో తిరిగి వచ్చేద్దాం రండి అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు ప్రణయ్. ప్రణయ్ని నేరుగా కలవకపోయినా అమెరికాలో ఉన్నప్పుడు డైలీ ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉండేవాడు అంతర్. మనసులో ఒక పక్క సంతోషంగా ఉన్నా మరొక పక్క ముకుందరావుకు తెలిస్తే ఏమంటాడో అన్న భయం కూడా ఉంటూ ఉండేది అంతర్కి. అసలు ఈరోజు ఇలా సడన్గా ప్రణయ్ ఇక్కడికి వస్తాడని ఏమాత్రం ఊహించలేదు అంతర్. దాంతో మనసులో చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి ప్రణయ్తో కలిసి తిరగాలని, ఏవో మాట్లాడాలని అంతర్కి కోరికగా ఉండేది. కానీ అది ముకుందరావు వల్ల ఎప్పుడూ తీరలేదు. అలాంటిది ఇప్పుడు ప్రణయ్ అంతటా ప్రణయే వచ్చి రమ్మని అనటంతో అంతర్కి మనసులో చాలా సంతోషంగా అనిపించింది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అంతర్ వైపు చూస్తూ, ఆగాగు, లేడీస్ ఫస్ట్ కదా, నువ్వు వెనక కూర్చో అని అంటూ నిత్య ఇక్కడ కూర్చుంటుందన్నాడు ప్రణయ్ చిన్నగా నవ్వుతూ. ఏంటి నిత్య విషయంలో వీడు కాస్త పులిహోర కలుపుతున్నట్టున్నాడు అని మనసులో అనుకుంటూ నిత్య వైపే చూశాడు అంతర్. నిత్య కూడా మౌనంగా వెనుక ఎక్కబోతున్నదల్లా ఆగి ఎదరకు వచ్చింది. దాంతో చిన్నగా నవ్వుతూ అంతర్ కారు వెనక సీట్లో కూర్చున్నాడు. ఎదర డ్రైవింగ్ సీట్లో ప్రణయ్, ప్రణయ్ పక్క నిత్య కూర్చున్నారు. కార్ స్టార్ట్ అయింది. క్లాస్ మిస్ అవుతున్నాం, లెక్చరర్ ఏమంటాడో అంతు అని అంది నిత్య. దానికి అంతర్ చెప్పే లోపలే, హే నువ్వు అంతర్ని అంతు అని పిలుస్తావా? నిక్నేమ్ చాలా బాగుంది. నీకు ఇంకో విషయం తెలుసా? మమ్మీ కూడా అంతర్ని అంతు అని పిలుస్తుందన్నాడు ప్రణయ్. ఓ అలానా, ఈ విషయం నాకు తెలియదు అంది నిత్య. పర్వాలేదులే, అందమైన ఆడపిల్లలకు అన్ని విషయాలు తెలియాలన్న రూల్ ఏమీ లేదు కదా అన్నాడు ప్రణయ్. ఆ మాటకి సిగ్గుగా ఊరుకో ప్రణయ్, నువ్వు మరీను అంటోంది నిత్య. వాళ్ళిద్దరినీ గమనించిన అంతర్, అమెరికాలో పెరిగిన వీడు పులిహోర బ్యాచ్లా ఎలా తయారయ్యాడు అని మనసులో అనుకున్నాడు అంతర్. అలా నిత్య, ప్రణయ్, అంతర్ ఒక షాపింగ్ మాల్కి వెళ్ళారు. ప్రణయ్ చాలా బట్టల్ని కొంటూ ఉన్నాడు. అది గమనించినంత ప్రణయ్ ఎందుకు ఇన్ని బట్టలు కొంటున్నావు అని అడిగాడు అంతర్. నువ్వు వచ్చేటప్పుడు బట్టలేం తెచ్చుకోలేదా ఏంటి అడిగాడు అంతర్. ఆ మాటకు పెద్దగా నవ్వేస్తూ, తెచ్చుకోపోవడం ఏమిట్రా, దాదాపు 6 సూట్ కేసుల నిండా నా బట్టలే తెచ్చుకున్నానన్నాడు ప్రణయ్. మరి ఇన్ని బట్టలు కొంటున్నావు ఎందుకు అని అడిగాడు అంతర్. ఏమో నాకు అదంతా తెలియదు, షాపింగ్కి వెళ్తే నాకు నచ్చినవన్నీ కొనేస్తూ ఉంటాను. అందులో ఈ హుడీలు అంటే నాకు చాలా ఇష్టం, ఎన్ని కొంటూ ఉంటానో, నా దగ్గర ఒక కబోర్డ్ నిండా ఇవే ఉన్నాయి తెలుసా అన్నాడు ప్రణయ్. హుడీ అంటే నీకు చాలా బాగుంది ప్రణయ్ అంటూ అంతర్వైపు తిరిగి, నువ్వెందుకు ఎప్పుడు హుడీలు వాడవు అని అడిగింది నిత్య. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అంతర్. గంటలో తిరిగి వచ్చేద్దాం అన్న ప్రణయ్ రోజంతా కూడా షాపింగ్ అని అంటూ తిరిగి ఆకలి వేస్తుందని రెస్టారెంట్లోకి దూరాడు ప్రణయ్. ప్రణయ్తో పాటే నిత్య, అంతర్ కూడా వెళ్ళారు. ఇండియన్ ఫుడ్ని ఆర్డర్ చేస్తూ ఉన్న ప్రణయ్ని చూసి, మన ఇండియన్ ఫుడ్ని నువ్వు తింటావా అని అడిగింది నిత్య. ఎందుకని అలా అడుగుతున్నావు? ఓ, నేను అమెరికాలో పెరిగాను కదా, అలా ఏమీ లేదులే, నేను ఇండియన్ ఫుడ్ని బాగా తింటాను. మా అమ్మ ఇంట్లో వంట చేస్తూ ఉండేది కదా మా అందరికీ కూడా. మా అమ్మ చేస్తే అన్ని కూరల్లో కూడా వంకాయ కూర అంటే నాకు ఎంత ఇష్టమో చెప్పలేను. ఇకపోతే ఉదయమే ఇచ్చే బెడ్ కాఫీ ఉంది చూడు, దానికోసం ఫిదా అయిపోతాను నేనైతే అన్నాడు ప్రణయ్. అవునా, అయితే నీ ఆహారపు అలవాట్లు పూర్తిగా భిన్నం. వీడికి వంకాయ కూర అస్సలు పడదు, ఎలర్జీ. అలాగే బెడ్ కాఫీ కూడా అస్సలు తాగడు. ఉదయమే లేచి బ్రష్ చేసి వర్కౌట్ చేసి ఫ్రెష్ అయిన తర్వాత మాత్రమే ఏవైనా తింటాడంది నిత్య అంతర్వైపే చూస్తూ. అవునా, మనకు అలాంటిది ఏమి ఉండదు. ఉదయం బెడ్ మీద ఉండగానే కాఫీ తాగితే అబ్బా ఆ రోజంతా ఎనర్జీగా ఉంటుందన్నాడు ప్రణయ్. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అంతర్. అలా రోజంతా తిరిగి తిరిగి సాయంత్రం ఇంటి దగ్గర అంతర్ నిత్యని డ్రాప్ చేశాడు ప్రణయ్. ఇంటి లోపలికి రమ్మని నిత్య ఆహ్వానించింది కానీ సున్నితంగా తిరస్కరించాడు Pranay. Okay bye and good night అన్నాడు ప్రణయ్. అంతర్ ఏదో చెప్పాలని ఆరాటపడుతున్నట్టుగా అనిపించడంతో అంతర్ ఏదైనా నాతో మాట్లాడాలా అన్నాడు ప్రణయ్. నేను రేపు గుడికి వెళ్దామని అనుకుంటున్నాను అన్నాడు అంతర్. నిత్య ఒక్కసారిగా స్టన్ అయ్యి అంతర్ వైపే చూసింది. తనకు తెలిసినంత వరకు అంతర్ ఎప్పుడూ ఏ గుడికి వెళ్ళలేదు. దేవుడికి దండం పెట్టుకోవడం కూడా తను చూడలేదు. అలాంటి అంతర్ గుడికి ఎందుకు వెళ్తున్నాడో అర్థం కాలేదు నిత్యకు. ఆ మాటకి నవ్వి, అర్థమైందిలే, రేపు నువ్వు గుడికి వెళ్తున్నావు, ఆ విషయం అమ్మకు చెప్పాలి అంతేనా అని అన్నాడు ప్రణయ్. ఆహా, అలా అని కాదు, చెప్పాలనిపించింది చెప్పాను అంతే అని అంటాడు అంతర్. గుడ్ నైట్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏ స్వీటీ, నువ్వు కూడా రేపు గుడికి వస్తున్నావా అడిగాడు ప్రణయ్. నా పేరు స్వీటీ కాదు నిత్య అంది నిత్య. ఆ తెలుసు, కానీ నువ్వు కూడా మాట్లాడుతుంటే స్వీట్ తిన్నట్టే ఉంది, అందుకే నిన్ను స్వీటీ అని పిలుస్తానన్నాడు ప్రణయ్.
దాంతో మనసులోనే కాస్త సిగ్గుపడుతూ, అలా అయితే నీ పూర్తి పేరు ప్రణయ్ రాజ్ కదూ, నేను నిన్ను రాజ్ అని పిలుస్తాను, మరి నీకు ఓకేనా అని అడిగింది నిత్య. ఓ నిరభ్యంతరంగా పిలవచ్చు, ఇంకా నీకు తెలుసా నన్ను ఇలా నిక్నేమ్స్తో పిలిస్తే నాకు చాలా ఇష్టం అన్నాడు ప్రణయ్. అది సరే కానీ నేను గుడికి వస్తే నీకేంటి అడిగింది నిత్య. కాదు, నువ్వు వస్తావని తెలిస్తే నేను కూడా అమ్మతో పాటు గుడికి వద్దామని అంతే అన్నాడు ప్రణయ్. అయితే నేను గుడికి రాకపోతే నువ్వు రావా అని అడిగింది నిత్య. రాను, నాకు ఆ భగవంతుడికి చాలా దూరం ఉంది, నేను గుడికి రావడం అంటూ జరిగితే అది నీకోసమే అన్నాడు ప్రణయ్. అబ్బో ఎందుకు అలాగా అంది నిత్య. I like you, నాకు నువ్వు చాలా బాగా నచ్చావు అని అంటూ అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు ప్రణయ్. నిత్య మాత్రం ఆ మాటలకి కొయ్యబారిపోయింది. ఒక్కరోజు పరిచయంతోనే I like you అని అనేశాడేంటి అని తన మనసులో అనుకుంటూ ఇంట్లోకి అడుగులు వేసింది నిత్య. దాదాపుగా ఇన్ని సంవత్సరాల తర్వాత అమ్మని చూడబోతున్నాను. అమ్మ ఎక్కడో దూరంగా ఉందని తెలిసిన నాళ్ళు కూడా బాగానే ఉన్నాను, కానీ అమ్మ నాకు ఇంత దగ్గరగా ఉందని తెలిసిన దగ్గర నుంచి నేను ఆగలేకపోతున్నాను. రేపు నేను గుడికి వస్తున్న సంగతి ప్రణయ్కి చెప్పాను. ప్రణయ్ ఖచ్చితంగా అమ్మకి చెప్తాడు. అమ్మ నా కోసం వస్తుందో రాదో అని ఆలోచిస్తూ పోనీ నేనే ఇంటికి వెళ్దామంటే తాత అక్కడ ఖచ్చితంగా ఉంటారు. తాత నన్ను చూసి ఏమంటారో ఏమిటో, ఆ మాటలు అమ్మ విన్నది అంటే మళ్ళీ బాధపడుతుంది. ఇలా రకరకాల ఆలోచనల మధ్య సతమతమవుతూ నిద్రలోకి జారుకున్నాడు అంతర్. గుడిలో దర్శనం కూడా చేసుకోకుండా తల్లి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు అంతర్. దేవయాని గుడికి వచ్చింది. దేవయాని కళ్ళు కూడా అంతర్ కోసమే వెతికాయి. అంతర్ని చూడగానే ఒక్కసారిగా అంతర్ దగ్గరికి వెళ్ళి హత్తుకుంది దేవయాని. ఆ ఒక్క చర్యతో గుండెల మీద ఉన్న బరువేదో పక్కన తీసిపెట్టినట్టుగా అనిపించింది అంతర్కి. ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. బహుశా మనసులు మాట్లాడుకుంటున్నాయేమో. ఇన్ని సంవత్సరాల తర్వాత కొడుకుని చూసిన దేవయానికి మాటలు కరువయ్యాయి. అంతర్కి కూడా మాట్లాడడానికి చాలా మాటలే ఉన్నాయి, కానీ గొంతు పగిలి మాట బయటకి రావటం లేదు. కాసేపటికి తేరుకున్న అంతర్, అమ్మా ఎలా ఉన్నావు అని అడిగాడు అంతర్. ఆ మాటకి బావున్నాను నాన్న, నువ్వు ఎలా ఉన్నావు అని అడిగింది దేవయాని. నేను బాగానే ఉన్నానమ్మా అని అంటూ తల్లిని గుడి ప్రాంగణంలోని ఒక చెట్టు కింద కూర్చోమని చెప్పి, డాడీ ఎలా ఉన్నారమ్మా అని అడిగాడు అంతర్. వారు కూడా నిన్ను చూడాలని అనుకుంటూ ఉన్నారు నాన్న అని అన్నది దేవయాని. కానీ కారులోనే ఉన్నారు. మీ తల్లి కొడుకులు ముచ్చట్లాడుకునేటప్పుడు మీ మధ్యలో నేనెందుకు, నేను కాసేపు ఆగి వస్తానంటూ కారులోనే ఉండిపోయారంది దేవయాని. అయ్యో కారులో ఉండడం ఏంటమ్మా, నేను వెళ్తానుండు అంటూ లేచి 2 అడుగులు వెయ్యబోయాడు అంతర్. అంతర్ చేతులు పట్టుకొని, ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం, ఇక నన్ను వదిలి వెళ్ళే ప్రయత్నం చేయకురా, నా దగ్గరే ఉండు అని అంది దేవయాని. నేను నీ దగ్గరకు వస్తే నీకు బాధలు అవమానం తప్ప మరేమీ ఉండవమ్మా అన్నాడు అంతర్ తలదించుకొని. అంతర్కి తన పుట్టుక గురించి ఏమీ తెలియకపోయినా చిన్నప్పటి నుంచి తనను చూస్తే చాలు తాతయ్య మొహంలో అసహ్యం, తల్లిని ఏదో ఒక విధంగా నానా మాటలు అనడం అంతర్ మనసులో బలంగా ముద్రించుకుపోయింది. కారణం తెలియదు కానీ తాతయ్యకి నేనంటే ఇష్టం లేదు, నా వల్ల మా అమ్మని తిడుతున్నారని మాత్రమే అంతర్ మనసులో నాటుకుని పోయింది. ఎన్ని రోజులు ఇంకా ఇలా దూరంగా ఉంటావు అని అడిగింది దేవయాని. ఇది వరకు పరిస్థితులు వేరమ్మా, ఇప్పుడు అలా కాదు, ఒకే ఊర్లో ఉంటున్నాం కదా, అలాంటప్పుడు ఇంటికి రాకపోయినా కలవడం అంత కష్టం కాదనుకుంటా అని అన్నాడు అంతర్. ఆ మాట నిజమే, నిన్న ప్రణయ్ వచ్చి నిన్ను గుడిలో అన్నయ్య కలుసుకోవాలనుకుంటున్నాడని చెప్పగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఇండియాలో కాలు పెట్టిన దగ్గర నుండి నిన్ను చూడాలని నా మనసు ఎంతగా పరితపించిందో నాకే తెలుసు. కానీ పరిస్థితుల్లో నన్ను ఆపాయి. కానీ భగవంతుడి కృప నా మీద ఉండడం వల్ల మనిద్దరం ఇలా కలుసుకున్నామంది దేవయాని. ఆ మాటకు నవ్వుతూ నిన్న ప్రణయ్ కాలేజ్ దగ్గరకు వచ్చాడు చెప్పాడు అంతర్. ఆ జరిగిందంతా చెప్పాడంటూ పూజ బుట్టలోంచి ఒక బాక్స్ తీసి అంతర్కిచ్చి ఇది నీకోసమే తీసుకొచ్చాను, ఇంటికి వెళ్ళి తిను అంది దేవయాని. ఆ బాక్స్ అందుకొని ఏంటమ్మా ఇది అని అడిగాడు అంతర్. నీకెంతో ఇష్టమని సేమియా పాయసం చేశానంది దేవయాని. ఆ మాట వింటూ నాకు ఇంకా అప్పటి సంగతులు నీకు గుర్తున్నాయా అమ్మా అన్నాడు అంతర్. మర్చిపోనే కదా, ఇన్ని రోజులు మనిద్దరం దూరంగా ఉన్నప్పటికీ నీ ఊహల్లోనే బ్రతికాను. ఫోన్ చేసిన ప్రతిసారి ఫోన్ ఎప్పుడు పెట్టేస్తావో అన్న భయంతోనే మాట్లాడుతూ ఉండేదాన్ని. నా మనసుని రాయి చేసుకున్నాను. అసలు నిన్ను తిరిగి నేను చూడగలనా అని మనసులో పరితపించానంది దేవయాని కళ్ళల్లో కన్నీళ్లతో. అంతర్ కళ్ళల్లో కూడా కన్నీళ్లు చిలికాయి. కానీ వాటిని బయటకు రానివ్వకుండా అమ్మా నువ్వేమీ అనుకోకపోతే ఈ పాయసం నాకు తినిపిస్తావా అని అడిగాడు అంతర్. ఎందుకో ఆమె మనసు చివుక్కుమనిపించింది దేవయానికి. అంతర్ చేతిలో ఉన్న ఆ బాక్స్ని అందుకొని అంతర్ నోటికి పాయసాన్ని అందించింది దేవయాని. ఆ పాయసాన్ని తింటూ ఒక్కసారిగా కళ్ళు మూసుకొని అంతర్ చిన్నప్పుడు రఘుపతి ఇంట్లో వదిలిపెట్టే ముందు తనకు భోజనం తినిపించిన గుర్తు, ఎప్పుడూ తనకి దేవయాని గుర్తొచ్చిన ఆ సంఘటనే గుర్తు చేసుకుంటూ ఉండేవాడు ఇన్నాళ్ళు. మళ్ళీ తన తల్లి చేతి వంటకం తినగలడా అని ఎన్నోసార్లు అనుకున్నాడు. ఇది ఇప్పటికి నెరవేరింది అనుకుంటూ పాయసాన్ని తిన్నాడు అంతర్. కాసేపు మాట్లాడుకున్న తర్వాత బయటకు వెళ్ళి కారులో ఉన్న దామోదర్ని కలిశాడు అంతర్. దామోదర్ ఒక్కసారిగా అంతర్ని కౌగిలించుకొని తన మనసులో అంతర్ మీద ఉన్న ప్రేమను తెలియపరిచాడు. తర్వాత కారులో ముగ్గురు కూర్చొని చాలాసేపే మాట్లాడుకున్నారు. అంతర్ ఏం చదివాడు, ఎలా చదువుతున్నాడు, అతని లైఫ్ గోల్ ఏంటి, ఇలాంటి చాలా విషయాల గురించి చాలాసేపే మాట్లాడుకున్నారు. రోజులు అలా దొర్లిపోతున్నాయి. దేవయ్య నడపాదడప అంతర్ని బయట కలుస్తూనే ఉంది ముకుందరావుకి తెలియకుండా. ఈ మధ్య నిత్య అంతర్తో ఎక్కువగా ఉండకపోవడాన్ని గమనించాడు అంతర్. కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించాడు. కానీ ఎంతకీ తనకు ఏమీ తట్టలేదు. కానీ తన అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఒకరోజు ప్రణయ్ నిత్య కారులో బయటికి వెళ్ళడం చూశాడు అంతర్. అంతర్కి విషయం చూచాయిగా అర్థమైపోయింది, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అని అన్న మాటే. పోనీలే, వాళ్ళన్నా ఈ గొడవలకు దూరంగా ఉంటే చాలు ప్రశాంతంగా అని మనసులో అనుకుంటూ హాయిగా సంతోషపడ్డాడు అంతర్. ఒకరోజు ప్రణయ్ అంతర్ కాలేజీకి వచ్చాడు. బయటకు వెళ్దామా అడిగాడు ప్రణయ్. సరే అంటూ, ఇంతకీ నువ్వు ఎవరి కోసం వచ్చావు, నిత్య కోసమా నా కోసమా అని అడిగాడు అంతర్ సరదాగా. నిత్య కోసం అయితే కాలేజీకి రావడం ఎందుకు, ఫోన్ చేసి రమ్మంటే తనే వస్తుంది. కానీ నీతో అలా కాదు, యక్ష ప్రశ్నలు వేస్తావు, వాటన్నిటికీ ఫోన్లో సమాధానం చెప్పడం నా వల్ల కాదు, అందుకే డైరెక్ట్గా వస్తాను అని అన్నాడు ప్రణయ్. ఆ మాటకు నిత్య, ప్రణయ్, అంతర్ ముగ్గురు నవ్వుకున్నారు. ఇంతకీ ఎక్కడికి అడిగాడు అంతర్. 50 షేడ్స్ అని మంచి రొమాంటిక్ మూవీ రిలీజ్ అయింది, థియేటర్కి వెళ్దాం, చాలా బాగుంటుంది అన్నాడు ప్రణయ్. ఆ మాట విన్న అంతర్ ఒక్కసారిగా నిత్య వైపు చూశాడు. నిత్య తడబడుతూ, హే నాకు కొంచెం హెడేక్గా ఉంది, నేను రాను, మీరు వెళ్ళండి అంది నిత్య. తలనొప్పిగా ఉన్నప్పుడే అలాంటి మూవీస్ చూస్తే దెబ్బకు తలనొప్పి ఎగిరిపోతుంది, ప్లీజ్ రా అన్నాడు ప్రణయ్. నీతో అలాంటి మూవీకి వస్తే తలనొప్పి కాదు, నేను ఎగిరిపోతాను అనుకుంది మనసులో నిత్య. ప్రణయ్ బలవంతం చేయటంతో నిత్య మూవీకి రావడానికి ఒప్పుకుంది. ముగ్గురు కలిసి మూవీకి వెళ్ళారు. అలా వెళ్తున్నప్పుడు అనుకోకుండా ముకుందరావు కళ్ళల్లో పడ్డారు. ముకుందరావు ప్రణయ్ కారులో వాళ్ళు ముగ్గురు కూడా వెళ్ళడం చూసి రగిలిపోయాడు. అంటే ఆ దరిద్రుడు నా మనవడిని కలుస్తున్నారు, బయట తిరుగుతున్నారు అన్నమాట అని తనలో తనే రగిలిపోసాగాడు ముకుందరావు. కథ ఇంకా ఉంది. మరి ముకుందరావు ఇప్పుడు ఏం ఆలోచన చేయబోతున్నాడు? అసలు ప్రణయ్ ఇంత ప్రేమగా ఉన్నాడు కదా అంతర్తో, మరి అంత ద్వేషాన్ని ఎలా పెంచుకోగలిగాడు? అసలు ప్రణయ్ కోమలి జీవితాన్ని నాశనం చేయడానికి గల కారణం ఏంటి? దీని వెనుక కూడా ముకుందరావు హస్తం ఉందని అనిపిస్తోందా మీకు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.